నామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మన కాలనీ వాసులందరూ కూడా ఆయురారోగ్యములతో మరి సిరి సంపదలతో తులతూ అన్నిట్లా ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరుకుంటూ మరి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. అసలు విశ్వావసునామ సంవత్సరం అంటే ఏమిటి? ఈరోజు చైత్రమాసం ఉగాది. మరి మన సనాతన ధర్మ ప్రకారం భారతదేశంలో, మన దేశంలో అనేకమైనటువంటి పండుగలు జరుపుకుంటుంటాం. అందులో ఉగాది పండుగ అనేటటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. ఎందుకంటే ఇది చైత్రమాసం మొట్టమొదటిగా వచ్చేటటువంటి సంవత్సరానికి ఆరంభంలో ఈ పండుగను చైత్రమాసంలో మంచి ఋతువులు అంటే అనేకమైనటువంటి శిశిర ఋతువులో మనకు చివరి ఋతువు అంటే క్రోధినామ సంవత్సరం నిన్నటి వరకు శిశిర ఋతువు అయిపోయింది. ఈరోజు చైత్రమాసం మరి వసంత ఋతువులోకి ప్రవేశించాం. వసంత ఋతువు అనేటటువంటిది ఎలాంటిది అంటే మరి మామిడి చిగుళ్ళతో, వేప పూతలతో, మరి ప్రకృతి కూడా సస్యశ్యామలమైనటువంటిది ఈ చైత్రమాసం. అందుకనే దీన్ని మనం చాలా పవిత్రంగా జరుపుకుంటాం. ఇది ఈ పండుగను ఉగాది అని అంటారు. మనం ఉగాది అని పిలుచుకుంటున్నాం. యుగమునకు ఆది ఉగాది. యుగము అంటే అర్థం ఏమిటంటే సంవత్సరము అని అర్థం. మామూలుగా యుగము యుగము అంటే అర్థం ఏమిటంటే మరి అనేకులు అనేక రకంగా చెప్పారు దీని గురించి. యుగా యుగాది యుగమునకు ఆది. మనకు యుగములు అనేటటువంటివి ఎప్పుడు ప్రారంభమైనాయో పూర్వీకులు మనకు ఇదమితంగా చెప్పలేదు. కానీ బ్రహ్మదేవుడు సృష్టికర్త. ఈ సృష్టిని నిర్మించినటువంటి వాడు బ్రహ్మదేవుడు. ఎందుకంటే ఆయన చతుర్వేదాలు రాసినటువంటి వాడు. ఆయన వేదాల ప్రకారం ఈ కాలగమనం అనేటటువంటిది, కాలం అనేటటువంటిది నిర్ణయించబడింది వాస్తవంగా. ఇట్లా వేదాలు నిర్ణయించేటప్పుడు సోముకుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఏం చేసినాడంటే ఈ వేదాలను దొంగిలించటం జరిగింది.
ఈ వేదాలను దొంగిలించిన తర్వాత ఆయన సముద్రంలో దాక్కున్నాడు ఆ సోముఖుడు అనేటటువంటి రాక్షసుడు. దాక్కున్న తర్వాత విష్ణువు మత్స్యావతారం ఎత్తి ఆ వేదాలను తీసుకొని వచ్చి మళ్ళీ నారదునికి అప్పగించి, అయ్యా కాలగమనాన్ని నువ్వు మళ్ళీ మొదలుపెట్టమని చెప్పాడు. అప్పటి నుంచి ఈ సృష్టి అనేటటువంటిది మొదలైంది. యుగము అంటే ఈ యుగము అనేటటువంటిది మొదలు పెట్టాడు. అప్పటి నుంచే పంచాంగం అనేటటువంటిది కూడా మరి ప్రారంభమైంది చెప్పవచ్చు. యుగములు అంటే చాలా ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, మరి ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. మరి ఈ యుగాలు అనేటటువంటివి కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు మనకు ఈ త్రేతాయుగం అనేటటువంటిది ఐదు వేల నూట ఇరవై ఆరో సంవత్సరంలో ఈ విశ్వావసునామ సంవత్సరము అనేటటువంటిది మనకు ఇప్పుడు జరుగుతుంది. మరి ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదోత, ప్రజోత్పత్తి, ఆంగీరస ఇట్లా అరవై సంవత్సరాలలో ఇప్పుడు మనం ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో ఉన్నాం. అంటే ఉగాది పండగ అనేటటువంటిది ఈ విధంగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి కాలం అనేటటువంటిది భగవంతుని యొక్క స్వరూపం. ఆ కాలం అనేటటువంటి దానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. ఆ కాలాన్ని గమనంలో తెలిపేటటువంటిదే పంచాంగం. ఈ పంచాంగం అనేటటువంటిది మరి ఒక్కొక్క పండగకు మనకు ఒక్కొక్క విశిష్టత ఉంది, ఒక్కొక్క పేరు పెట్టుకున్నాం. ఏమని ఇప్పుడు ఈ సంవత్సరానికి విశ్వావసు అంటున్నాం. మరి అనేక సంవత్సరాలు మనకు గడిచిపోతుంటాయి. అరవై సంవత్సరాలకు అరవై పేర్లు పెట్టుకున్నాం. అరవై పేర్లలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టుకున్నాం. మరి మనకు పోయిన సంవత్సరం క్రోధినామ సంవత్సరం చాలా భయంకరంగా ఉండేది. అంటే సంవత్సరంలో మార్పులు అనేటటువంటివి, కాలములో మార్పులు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ కాలానుగుణంగా మనం ప్రవర్తించుకోవాలి. నిన్న ఉన్నటువంటి ఎండ ఈరోజు మధ్యాహ్నం వరకు ఉన్నటువంటి ఎండ రేపు ఉంటుందో ఉండదో చెప్పలేము. కాబట్టి కాలానుగుణంగా మనం ప్రవర్తించుకుంటూ మన అవసరాలను తీర్చుకుంటూ ఉంటాం. దానికి ఉపయోగపడేదే పంచాంగం. పంచాంగం అనేటటువంటిది జీవితానికి చాలా ముఖ్యం. విశ్వావసు అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది? అసలు ఈ సంవత్సరాల పేర్లు ఒక్కొక్కటి మనకు సంవత్సరం యొక్క ఫలితాన్ని తెలుపుతుంటాయి. ఇప్పుడు మనము రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరంలో తీసుకున్నట్లయితే మనకు ఒక వికారినామ సంవత్సరం అనేటటువంటి ఒకటి వచ్చింది. వికారినామ సంవత్సరం మనల్ని ఎంత వికారం చేసిందో మనకందరికీ తెలుసు. లాక్డౌన్లు, మరి అది ఏదో ఒక రోగము, దాని పేరు కరోనా, కరోనా రోగం వచ్చి మనం ఎంత బిద్దాము. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే కరోనా ఇవన్నీ మనకు వికారనామ సంవత్సరంలో జరిగినాయి. అంటే ఆ సంవత్సరం యొక్క ఫలితం అనేటటువంటిది మనకు వెంటనే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరము అంటే ఏమిటంటే, విశ్వావసు అంటే ఆ పేరులోనే చాలా గొప్పతనం ఉంది. విశ్వావసు అంటే విష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటిది. వసుధ అంటే భూమి, భూమిలో అనేకమైనటువంటి ఖనిజ లవణాలు మరి ఇవన్నీ ఉన్నాయి. మనకు పంటలు పండిస్తారు, ఇవన్నీ మనకు ఆహారం ఉత్పత్తి అయ్యేది భూమి నుంచే. మనం భూమండలం మధ్యలోనే నివసిస్తున్నాం. ఈ వసువు అనేటటువంటిది వసుధ అని అర్థం, అసలు విశ్వ వసుధ అట్లా కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి విశ్వ వసుధ అంటే భూమిలో ఉండేటటువంటి మానవులకు కూడా బాగా సుఖాలు కలిగేటట్టు కలిగించేటటువంటిది ఈ విశ్వావసు సంవత్సరం. అంతేకాకుండా విశ్వావసు అనేటటువంటిది ఏమిటంటే, విష్ణువు కాలగమనానికి మరి కాలపురుషుడు ఎవరంటే విష్ణుమూర్తి. ఎందుకంటే విష్ణుమూర్తే కదా దో నారదునికి ఆ విధంగా ఇచ్చి ఆ కాలగమనాన్ని తయారు చేయమని నారదునికి చెప్పినటువంటి వాడు విష్ణుమూర్తి. కానీ కాలయము కాల పురుషుడు అంటాం అందుకే విష్ణుమూర్తిని. ఈ కాలాన్ని నడిపేటటువంటి వాడంటే విష్ణుమూర్తి, ఒక పరమేశ్వరుడు. అందుకనే విశ్వావసు, విశ్వమును ఉనికిని కాపాడేటటువంటి వాడు. కాబట్టి ఈ సంవత్సరం మనకు విశ్వావసు అనేటటువంటి నామ సంవత్సరం అనేటటువంటిది వచ్చింది. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అంతేకాకుండా విశ్వానికి నివాసాన్ని కలిగించేటటువంటి వాడు విష్ణుమూర్తి. అంటే భగవంతుని పేరిట ఉండేటటువంటి ఈ ఏడాది మనకు ఎట్లా ఉంటుంది అనేటటువంటిది మనకి అందరికీ సంతోషాన్ని కలిగించేటటువంటిది. మరి అంతేకాకుండా అందరికీ అన్ని విషయాలలో కూడా మనకు అనుబంధాన్ని కలిగించేటటువంటిది, మంచి గుణాలు కలిగించేటటువంటిది ఈ విశ్వావసు అనేటటువంటి కాలపురుషుడు యుగాలను ఆరంభించినటువంటి రోజు ఈ రోజు. కాబట్టి దీన్ని ఉగాది అని అంటున్నాం. అంటే యుగాన్ని ఆరంభించినటువంటి రోజు ఈ రోజు, అంటే పంచాంగాన్ని మనం ప్రారంభించినటువంటి రోజు. ఎవరు ప్రారంభించినాడు అంటే బ్రహ్మదేవుని ద్వారా ప్రారంభించబడింది. ఈ కాలం అనేటటువంటిది నిర్ణయించబడింది. ఎట్లా నిర్ణయించబడింది అంటే ఉగా అంటే నక్షత్రం.
ఉగా అంటే నక్షత్రము యొక్క గమనము అని అర్థం. ఆ గమనాన్నే మనం ఏం చేస్తుంటామంటే ఇది ఆది అంటే మొదలు. ఈ నక్షత్ర గమనం అనేటటువంటిది మనకు ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు ఉగాది నామ సంవత్సరము అని కూడా దీన్ని మనం పిలుచుకుంటూ ఉంటాం. మరి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం అనేటటువంటిది మనకందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు మనం ఎంత సంతోషంగా ఉంటే అంత సంతోషంగా గడుపుతామని ఆ రోజు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరంలో అలా గడిచిపోతుంది అని ఒక మనకు ఒక నమ్మకం. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఉగాది రోజు కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఉగాది రోజు పొద్దున్నే స్నాన మరి మంగళ స్నానాలు ఆచరించి ముఖ్యంగా గృహాన్ని బాగా అలంకరించుకొని, అలంకరించుకున్న తర్వాత క్రొత్త నూతన వస్త్రాలు ధరించి వేప మరి పచ్చడి బాగా తయారు చేసుకొని, ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత ఆ పచ్చడిని దేవుడికి అంటే పులుపు, ఉప్పు, కారము, తీపి, చేదు, ఒగరు ఇటువంటి పదార్థాలతో జీవితంలో అనేక ఒడు దుడుకులు కలిగినటువంటి ఈ పచ్చడిని మనం తయారు చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకొని మరి ఈ ఉగాది రోజు ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటాం. అంతేకాకుండా ఈ ఉగాది రోజు మనం చేయాల్సినటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దాంట్లో పంచాంగ శ్రవణం అనేటటువంటిది ముఖ్యమైనటువంటిది. పంచాంగము అంటే అర్థం ఏమిటి అనేది చెప్తాను. పంచ అంగము, పంచ అంటే ఐదు, అంగము అంటే భాగములు, ఐదు భాగములు కలిగినటువంటిది పంచాంగం. అంటే తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము అనేటటువంటివి ఐదు రకాలు. ఈ ఐదు దీనిల మీదనే మన జీవితం అనేటటువంటిది ఆధారపడింది. ఎప్పుడైనా మన చావు పుట్టుకలు ఏదైనా సరే పంచాంగం ప్రకారమే జరుగుతాయి. మనం ఏ నక్షత్రంలో పుట్టాం, ఎలా జరిగింది, ఏ జాతకంలో పుట్టాం, ఎలా ఉంది, ఈరోజు మనం ప్రయాణం చేయవచ్చా లేదా, ఎలా చేయాలి అనేటటువంటిది. మనం వివాహానికి ఏదైనా సరే ఒక ముహూర్తం నిర్ణయించుకోవాలి. ఈ నక్షత్రంలో బాగుంటుందా లేదా, ఈ తారాబలం బాగుంటుందా లేదా, ఈ అబ్బాయికి ఈ అమ్మాయికి వివాహం చేయవచ్చా, ఎలా ఉంది అనేటటువంటి అన్ని విషయాలు కూడా మనకు కూలంకషంగా తెలిపేటటువంటిది పంచాంగం. కాబట్టి ఈ తిథి అనేటటువంటిది అంటే తిథులు అంటే ఏమిటివి? పాడ్యమి, విధియ, తిథియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ద్వాదశి, ఇవన్నీ పదహైదు తిథులు ఉన్నాయి. మనం చిన్నప్పుడు మాకు గురువు గారు నేర్పించేవాడు. మనం అంటే మీ వయసులో కాదండి, అరవై ఏళ్ళు అట్లా వయస్సులో ఉన్నటువంటి వాళ్ళకైతే చిన్నప్పుడు పల్లెటూర్లలో ఇవే ఎక్కువగా నేర్పించేవాడు.
అంకుల్,
పాడ్యమి వేదియ అని గట్టిగా అరిచేది నేర్చుకునేటటువంటి వాళ్ళు.
నేను వాళ్ళ తోడికోడలు అంకుల్, తన లోపలికి వెళ్ళింది.
అలాగే చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, మరి ఇవన్నీ మరి నేర్పించేటటువంటి వాళ్ళు ఆ రోజులలో.
అంకుల్. బొట్టు కుంకుమ తెమ్మంటారా?
కాబట్టి ఈ తిథి అనేటటువంటిది మనకు ఏం కలుగజేస్తుందంటే సంపదను కలుగజేస్తుంది.
ఆ, సరేనా. లక్ష్మి, ఇది పట్టుకుని చూపిస్తాను.
కాబట్టి ఏ తిథి రోజు మనం ప్రయాణం చేయాలి, ఏ తిథి రోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవచ్చు, ఏ తిథి రోజు దీన్ని జరుపుకోవాలి అనేది ఒక నియమం, మంచి కానివ్వండి చెడు కానివ్వండి.
అక్క, ఇది చూపిస్తా ఉండండి ఇక్కడ. బొట్టు టచ్ చేయాలా? ఇంకంతే.
అంతేకాకుండా వారం అనేటటువంటిది కూడా మన ఆయుష్ను పెంచుతుంది. నక్షత్రం అనేటటువంటిది గంగాస్థాన ఫలాన్ని కలగజేస్తుంది. చంద్రుడు వైభవాన్ని కలగజేస్తాడు, కుజుడు విశ్వాసాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఈ పంచాంగ శ్రవణం, పంచాంగం అనేటటువంటిది కూడా మన జీవితానికి కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అందుకే పంచాంగ శ్రవణం అనేటటువంటి దాంట్లో మనకు గ్రహాలు అన్నీ ఏ విధంగా తిరుగుతున్నాయి, మనం ఏ విధంగా దాని ప్రకారంగా నడుచుకోవాలి, మనం ఎట్లా ఉండాలి, ఎట్లా జీవితంలో మనం ఏ విధంగా మన కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలి, మన యొక్క జీవన విధానం, ధనాన్ని ఎట్లా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆదాయ వ్యయాలు చూసుకుంటాం మనం, అందుకే ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టుకోవాలి మన. అంతేకాకుండా మనకు రాజపూజ్యాలు ఎన్నున్నాయి, అవమానాలు ఎన్నున్నాయి, ఏ విధంగా మనం సాంగ్ ఈ సొసైటీలో మనం ఏ విధంగా జీవించాలి అనేటటువంటి అన్ని విషయాలు కూడా మనకు అన్ని రకాలుగా తెలిపేటటువంటిది ఈ పంచాంగం. కాబట్టి అందుకే చెప్తారు, మంత్రంలో కూడా చెప్తుంటారు, మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ఒక సంకల్పం చేస్తాం దేవుడికి. అంటే పూజలో చాలామందికి తెలిసే ఉంటుంది ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకు. సంకల్పం అనేటటువంటిది చేస్తాం. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ శ్వేతపరార్థే వైవస్వనంతరే, మనం వైవస్వనంతరంలో ఉన్నాం. కలియుగే ప్రథమ పాదే జంబూదీపే, మనం జంబూదీపంలో ఉన్నాం. భరతవర్షే భరతఖండే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కృష్ణ ఈశాన్య ప్రదేశే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే. ఇది ఉత్తరాయణం అంటే పదకొండు మాసాలు, పన్నెండు మాసములు, మరి ఏడు వారాలు, ఇవన్నీ అరవై సంవత్సరాలు, ఇవన్నీ కాలగమనములో తొమ్మిది నవగ్రహాలు, వీటన్నిటి మీద మన జీవితం అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టే మనం ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలన్నా దీని ప్రకారమే ఆచరిస్తాం. దీన్ని ఆచరించకపోతే మన జీవితం అనేటటువంటిది కొంత ఒడుదుడుకులతోటి ప్రయాణిస్తుందని నేను చెప్తున్నాను. కాబట్టి ఒక క్రమ పద్ధతిలో జీవితాన్ని అలవర్చుకోవాలంటే పంచాంగం అనేటటువంటిది చాలా ముఖ్యం. కాబట్టి అంతేకాకుండా అంతేకాకుండా ఈ ఉగాది అనేటటువంటి ఈరోజు శాలివాహనుడు అనేటటువంటి ఒక రాజు కూడా ఈరోజు పట్టాభిషేకం, అందుకే శాలివాహన శకము అంటారు మనది. శాలివాహనుడు అనేటటువంటి రాజు కూడా మరి ఆయన కూడా ఈరోజు పరిపాలన చేసినటువంటి దినం, అంటే పట్టాభిషేకం పొందినటువంటి దినం. అంతేకాకుండా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనందరికీ కూడా శుభాలు ఏ విధంగా కలుగుతున్నాయి, మరి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఎవరెవరు రాజు ఉన్నారు, ఎవరెవరు మంత్రి ఉన్నారు, మన పరిపాలన ఎట్లా ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పెట్టు. నేను తీసుకోనా? నువ్వు పెట్టు, నేను వీడియో తీస్తా.
కాబట్టి ఇక అసలు విషయంలోకి వద్దాం, పంచాంగంలోకి వద్దాం. ఎవరెవరికి ఎటువంటి బలాలు ఉన్నాయి, ఏ విధంగా మనం నడుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఫలములో ముఖ్యంగా ఇది అందరికీ శుభాలను కలిగించేటటువంటి పండగ ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ విశ్వ అవస్సు అంటే ఇది భగవంతుని సృష్టికి సంబంధించినటువంటి పండగ. అంతేకాకుండా మహావిష్ణువు యొక్క మన యొక్క ఉనికిని గురించి తెలిపేటటువంటి పండగ కాబట్టి మనందరికీ అన్ని శుభాలే కలుగుతాయి. ఈ సంవత్సరం అన్నిట్లలో బాగుంటుంది. కొన్ని ఒడుదుడుకులు ఉంటే ఉండొచ్చు, కానీ అన్ని విషయాలలో కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం అది మనకు అన్ని ఒడుదుడుకులు అనేటటువంటివి ఏవి కూడా ఉండవు. కాబట్టి ఇక్కడ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా నవనాయకులు అనేటటువంటి ఈ పంచాంగంలో నవనాయకులు అనేటటువంటి వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా నవనాయకులు అంటే ఎవరంటే, ఇక నవనాయకులు అంటే వీళ్ళు సంవత్సరంలో పరిపాలన చేసేటటువంటి వాళ్ళు వీళ్ళు. ఈ నవనాయకుల వల్లనే మన యొక్క పరిపాలన అనేటటువంటిది, మన యొక్క యోగక్షేమాలు అనేటటువంటివి తెలుస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము రాజు, సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడు. ఈ సంవత్సరము మనకు నాలుగు పోస్టులలో ఉన్నాడు. ఎవరు? సూర్యుడు రాజు. అంతేకాకుండా చంద్రుడు మంత్రి, కాబట్టి ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఇక అంతేకాకుండా సస్యాధిపతి గురుడు. సస్యాధిపతి అంటే పంట పంటలకు సంబంధించినటువంటి వాడు గురుడు. అంతేకాకుండా ధాన్యాధిపతి, పండించినటువంటి ధాన్యము నిల్వ ఉంచుకోవడానికి, రేట్లు రావడానికి ఉపయోగపడేటటువంటి వాడు కుజుడు. రసాధిపతి ఎవరంటే శని, నీరసాధిపతి బుధుడు. అంటే ఈ నాయకులలో, నవనాయకులలో ఆరు ఆధిపత్యాలు శుభులకు, ఆరు ఆధిపత్యాలేమో అశుభులకు వచ్చినాయి, మూడు ఆధిపత్యాలేమో బాగు శుభులకు వచ్చినాయి, అంటే మంచి వాళ్ళకు వచ్చినాయి. కాబట్టి ఏదో ఒక సమస్యను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఎందుకంటే ఈ సంవత్సరం సూర్యుడు రాజు కాబట్టి కొన్ని సమస్యలు అయితేటువంటివి ఎందుకంటే వస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు రాజు అనేది ఎట్లా అవుతారంటే, ఎవరైతే ఇప్పుడు ఈ పండగ ఎప్పుడు వచ్చింది, ఈరోజు ఆదివారం వచ్చింది, మనకు సెలవు కూడా నష్టమైపోయింది.
ఉద్యోగస్తులకైతే పాపం సెలవు కూడా నష్టమైపోయింది. ఇంకో రోజు వచ్చింటే బాగుండేది, సెలవు వచ్చేది పాపం. సరే, మనకు అదృష్టం లేదనుకోండి, ఆదివారం వచ్చింది. ఆదివారము సండే. మరి ఆదివారం రోజు మనకు అధిపతి ఎవరు? భానువారం. భానువారానికి సూర్యుడు అధిపతి, సోమవారానికైతే చంద్రుడు అధిపతి, మంగళవారానికి ఇట్లా ఒక్కొక్క రోజుకు ఒక అధిపతి ఉంటారు. ఆ అధిపతే రాజు అవుతుంటాడు. అంటే వీళ్లకు ఎలక్షన్స్ ఏమి ఉండవు. ఏ రోజు ఎవరికి సోమ ఆదివారం ఇంకా సూర్యుడు, నీ ఇష్టం, ఎప్పుడైనా ఏ పండగ ఆదివారం వచ్చినా కూడా, ఉగాది పండగ ఎప్పుడు వచ్చినా సరే ఇంకా డైరెక్ట్ ఆయన రాజు అంతే. ఇంకా మళ్ళీ ఎలక్షన్లు ఈ ఎలక్షన్లు ఈయననే ఉండాలా ఆయననే ఉండాలా ఇట్లా ఉండాలా అట్లా ఉండాలా ఏం డైరెక్ట్ అపాయింట్మెంట్ అంతే. ఇంకా ఆయనకు ఆయన తర్వాత ఇంకా ప మంత్రులను వాళ్ళను వాళ్ళను నియమించుకుంటాడు. అదే అదే ఆయన ఇష్టం. ఇంకా ఆయన దగ్గరనే కొన్ని పోస్టులు కూడా పెట్టుకుంటాడు అవసరమైతే రాజు. కాబట్టి ఈ విధంగా పరిపాలన అనేటటువంటిది జరిగిపోతుంటుంది. ఈ విధంగా రాజు మంత్రు ఈ విధంగా రాజు అనేటటువంటి వాడు ఈ సంవత్సరం సూర్యుడు కాబట్టి కొంచెం సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా కొంత ప్రజలలో తీవ్ర వ్యతిరేకత కూడా వస్తుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. అంటే మనకు కాదులేండి, ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి వస్తువుకు ధరలు పెరుగుతుంటాయి. ఈ సంవత్సరం బాగా ఎక్కువగా ధరలు పెరుగుతాయి. అంతేకాకుండా మరి ధరలు పెరిగితే కొనుక్కోవడం తక్కువ అవుతుంది, అభివృద్ధి కూడా కుంటుపడుతుంది బాగా. మనకు అభివృద్ధి కుంటుపడినప్పుడు ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. కాబట్టి ఆర్థిక మాంద్యం అయినప్పుడు మనం ఏమీ ముందుకు పోలేము. కాబట్టి ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరము రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణ రంగానికి వృద్ధిలో ఉంటుంది, బాగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ రంగం బాగా వ్యాపారస్తులకు మంచిగానే ఉంటుంది. అంతేకాకుండా కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి పోతాయి. ఎందుకంటే ఇంకా వాళ్లకు ఇంకా మామూలుగా ఎప్పుడు గొడవలు పెట్టుకుంటూ కొన్ని దేశాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా కొట్లాడుతున్నాయి. నిన్న మొన్నటి దాకా కొట్లాడినాయి, కొట్లాడి కొట్లాడి విసుకొచ్చింది వాళ్లకు. అంతేకాకుండా ఇంకోటి కూడా ఉంది. మన అమావాస్య రోజు షష్ఠగ్రహ కూటమి అనేటటువంటిది ఒకటి ఏర్పడింది అని చెప్తున్నారు పెద్దలు. షష్ఠగ్రహ కూటమి అనేటటువంటి దానివల్ల ప్రజలు చాలా, అంటే మనం కాదులేండి, మనకు మనం అందుకే విశ్వావసునామ సంవత్సరంలో భగవంతుడు మనకు తోడున్నాడు కాబట్టి మనకి ఈ షష్టాగ్రహాలు, అష్టకూటములు, నవకూటములు, ఈ ఏకాదశ కూటములు ఇవన్నీ ఏమి చేయలేవు మనల్ని. ఎందుకంటే మనం భగవంతుని ఆరాధించుకొని భగవంతుని నమ్ముకునేటటువంటి వాళ్ళం కాబట్టి ఈ కూటములు అనేటటువంటివి మనల్ని ఒక్క ఇంచు కూడా కదిలించలేవు మనల్ని. కానీ భగవంతుని ఆరాధించనేటువంటి కొన్ని దేశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు అమెరికాలో అంటే కొన్ని దేశాలు, అమెరికా అంటే అమెరికా కాదు, కొన్ని ఆర్కిటిక్ మహాసముద్రం సైడ్ కొన్ని అట్లాంటి దేశాలలో కొంత ఇబ్బంది కలిగింది. మరి మొన్న థాయిలాండ్ అనేటటువంటి దేశంలో కూడా ఈ షష్టగ్రహ కూటం వల్లనో ఏకతనో మరి మనకేం తెలియదు కానీ భూకంపాలు వచ్చి విపరీతమైనటువంటి జనాలు వచ్చారు. మొన్న మనం టీవీలలో వార్తల్లో అక్కడ ఇక్కడ కూడా చూసాం. కాబట్టి దీని గురించి పెద్ద ప్రచారం చేస్తుంటారు, ఈ షష్టగ్రహ కూటం వస్తుంది, షష్టగ్రహ కూటం వస్తుంది అని. ఈ షష్టగ్రహము ఈ గ్రహాలన్నింటి మనమేం భయపడాల్సిన పనిలా. మీనరాశిలో వస్తుంది, మేషరాశిలో వస్తుందంట. ఆ పంచాంగాలు చూసుకునేది, ఆ యూట్యూబ్లలో చూసుకునేది, మనం ఎప్పుడు దాన్ని కొట్టుకుంటూ అబ్బో వచ్చా అబ్బో వచ్చా అని భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనం నిత్యం భగవంతుని కొలిచేటటువంటి సనాతన ధర్మం కలిగినటువంటి భారతదేశం, హిందూయిజం మనది. కాబట్టి మనకేం ఇబ్బంది అనేటటువంటిది ఉండదు. నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ ఉండదు. ఇంకా వన్ పర్సెంట్ మన జాతకం మన రాశి పూర్తి బాగాలేనప్పుడు చెప్పలేము. కాబట్టి ఈ గ్రహ కూటములను గురించి ఓ తెగ రాసేస్తున్నారు. ఈ ఈ రెండు మూడు రోజులలోనే, నిన్న అమావాస్య రోజే ప్రారంభమైంది ఈ షష్టగ్రహ కూటం. అది కొన్ని రాశులలోకి వచ్చింది. చాలా భయపడుతున్నారు జనాలు ఇంకా అని చాలా భయపడుతున్నారు. అంత భయపడాల్సినటువంటి అవసరం లేదు షష్టగ్రహ కూటమి అనేటటువంటిది. కాబట్టి ఇక ఈ సంవత్సరం రెండు కొంచాల వర్షం కూడా పడుతుంది. దేశంలో రాష్ట్రంలో మంచి వర్షాలు పడతాయి. అయితే వర్షాలు అనేటటువంటిది పడతాయి కానీ సరిగ్గా వర్షములు సమయానుకూలంగా పడతాయి కానీ అన్నీ ఒకటే చోట పంటకు అనుగుణంగా పడవు. ఒక చోట అతివృష్టి, ఒక చోట అనావృష్టి, ఈ విధంగా పడతాయి. ఎందుకంటే సూర్యుడు ఈ సంవత్సరం రాజు కాబట్టి కొంచెం రౌండ్స్ ఎక్కువ కదా ఆయనకు, అందుకని ఆయన కొంచెం వర్షాలు ఆ విధంగానే కురిపిస్తాడు ఈ సంవత్సరం. అంతేకాకుండా కొన్ని చోట అతివృష్టి, కొంత చోట అనావృష్టి అనేటటువంటిది కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అక్కడక్కడ కూడా బాగా కొండ చర్యలు విరిగిపడి మరి పంట ప్రజా నష్టం కూడా జరగటానికి అవకాశం కూడా ఉంది. పంట దిగుబడి అనుకున్నంతగా రాదు, కానీ రైతులకు మాత్రం బాగుంటుంది. ఎందుకంటే ధరలు బాగా ఉంటాయి ఈ సంవత్సరం రైతులకు. పంటలు కూడా ఎక్కువ శాతం అంటే ఒక మూడు బై నాలుగు శాతం ఒక పావు భాగం పంట పోతుంది, మూడు బై నాలుగు శాతం పంట పండుతుంది. ఆ పంటలో ఏం చేస్తారంటే మామూలుగా రైతులు రైతులకు ధరలు, గిట్టుబాటు ధరలు ఈ సంవత్సరం బాగుంటాయి. ఎందుకంటే ఇంతకుముందు గిట్టుబాటు ధరలు లేక చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. మరి అంతేకాకుండా ఇసుక నేలలు బాగా పండుతాయి, పల్ల భూములు బాగా పండుతాయి. ఇవన్నీ మనం పండించే వాళ్ళము ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు, కానీ అయినా పంచాంగం ప్రకారం ఇవన్నీ జరుగుతాయి. కొబ్బరి పంట కూడా బాగా పండుతుంది. మీకు ఇంటి దగ్గర కొబ్బరి పంట ఉంటే అది కూడా మీకు బాగా పండుతుంది. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో జయా జలాశయాలకు ఈ సంవత్సరం ఎక్కడెక్కడో వర్షాలు పడి నీరు మాత్రం సమృద్ధిగా ఉంటుంది జలాశయాలకు. అంతేకాకుండా ఈ